Okay, hi friends, welcome back to my channel Sowju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ అందరికీ ముందుగా జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరైతే krishnashtami celebration ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మా భవిజ్ఞని ఈరోజు రాధాగా మేము రెడీ చేయబోతున్నాము. సో ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మా రాధమ్మ అనమాట, సీరియల్లో రాధమ్మ కాదు, మా భవిజ్ఞని రాధగా రెడీ చేయబోతున్నాం. So Gopika already hair style వేసేసాం.
Radha Gopika.
ఇంకో మీతో వీడియో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకోసమే దానికోసం మేమైతే ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే సెట్ చేసాం
వావ్ వయ్యారి వాళ్ళు చెడా. టడాన్ టడాన్.
విత్ కుర్కురే.
వావ్, ఎన్ని చైన్లు.
ఇవన్నీ మా భవిజ్ఞ సెలెక్ట్ చేసుకుంది అనమాట. అచ్చు సెలెక్ట్ చేసుకుంది. ఇందులో తనకి కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టేసి దాంతో అయితే నేను తనని
ఫుడ్ మ్యాండేటరీ,
అంతే కదా అడుగుచో.
అది లేకపోతే ఓపిక ఉండదు కదా.
సో ఇవన్నిటిని
హాయ్ ఫ్రెండ్స్, నేనే భవిజ్ఞాన్. సో ఇవాళ ఇవన్నీ నేను తీసుకుపోతున్నా.
ఏం వేసుకున్నా?
ఏం పోతున్నా.
ఇవన్నీ దీంట్లో ఏది నేను సెలెక్ట్ చేసుకుంటా అది పక్కన పెట్టి మా అత్తయ్య ఇస్తారు నాకు.
సో ఇందులో ఏది సెలెక్ట్ చేసుకుంటున్నావు చెప్పు.
First
first వచ్చేసి ఇది హెయిర్స్కి పెట్టేస్తా. Next earrings most
I don't want that earrings.
no spin,
No spin,
ఇది బాగుంది.
నాకు ఇవి కావాలి ఇయర్.
ఇవి కావాలట. సో ఇవి ఇయర్ రింగ్స్ చూద్దాం. ఇంకా నెక్ piece
ఇంకా necklace, neck piece,
ఇదా ఇదా
నోస్ పీస్, అది నెక్ పీస్ కాదు అది.
అది హారం ఒకటి తీసుకో
ఇది ఇది బాగుంటుంది.
అది. అండ్ ఇది
neck piece.
అది వద్దు, అది బాగా వెయిట్ ఉంటుంది.
ఇదొద్దా, ఇది ఇది
ఇది తీసుకోరా బాబు, ఇది బాగుంటుంది. ఇదే మెయిన్, ఇది మెయిన్ బాగుంటుంది.
నాకు ఇది
ఇగో నీ వడ్డాల మధ్య
దొడ్డాలం
వద్దాలం. అండ్ నాకు నెక్ పీస్ అయితే, నోస్ పీస్ అయితే ఇది తీసుకుంటా,
అత్తయ్య సిజర్స్ లేవా? నోస్ పీస్
చిన్నది తీసుకో.
చిన్నది. అండ్ వన్ మోర్
అండ్ ఇది ఒకటి కూడా పెడదాం, అంటే చూద్దాము అప్పుడు ఎలా ఉంటుందో డెకరేషన్
చైన్
చైన్
తర్వాత.
అంతే.
సో చెంపచోరాలు, పాపడి బిళ్ళ,
చెంపచూర
పాపడ బిళ్ళ
పాపడి బిళ్ళ.
ఇవన్నీ తనే సెలెక్ట్ చేసుకుంది, అంటే ఇక్కడ పెట్టేసుకుంది అన్నమాట వీడియో తీయమని. సో ఇప్పుడైతే రెడీ చేయబోతున్నా.
నాకు ఇంకా ఇదేంటిది?
అది వేసుకుంటావా?
What is this
చౌకలా పెట్టేసి
చౌకరు.
అంటే
పక్కన పెట్టుకో. చైనే
ఇది ఇక్కడ. అండ్ వన్ నాకు
ఓకే,
ఇదా ఇదా ఇదా
ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి పక్కనవి, అవి అవి ఇవి బాగుంటాయి. సో ఇవి వాళ్ళకి చూపించు, వాళ్ళకి చూపించు నువ్వు సెలెక్ట్ చేస్తున్నావు.
సో ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను.
చంపచార.
చంపచార.
ఇది.
అండ్ ఇది వడ్డానం, వడ్డానం. అండ్ ఇది చైన్.
హారం.
హారం.
ఇది చైన్.
చైన్. అండ్ ఇది చుట్టూ పెట్టుకోవడానికి.
జుట్టు.
అండ్ ఇది కూడా ఎక్స్ట్రా.
ఇది ఎక్స్ట్రా.
పాపడి బిల్ల.
పాపడి బిల్ల. ఇయర్ పాపడి బిల్ల.
చూయించు ఇక్కడ.
అండ్ ఇయర్ రింగ్స్ ఇవి best friends.
Best friends.
Nose pin.
Nose pin.
Okay.
Okay.
ఇప్పుడు రెడీ చేస్తాము, పదండి.
మా సహస్ర, సహస్ర.
అది నైట్.
కట్ చేయి.
స్టూల్ లేపో.
నీకు ఇది వద్దా ఇట్లా ఇది.
అవన్నీ మనం పెడదాం కానీ దా, మంచిగా.
చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్.
First what?
First లేదు, సెకండ్ లేదు, నువ్వు స్టూల్ తెచ్చుకోపో. ముందుగా అయితే ఇది హెయిర్ పెట్టేస్తా. ఓకే, ఏ పువ్వులు ఉన్నా లేకపోయినా ఇలాంటిది ఒక్కటి ఉంటే పిల్లలతో మంచిగా సెట్ చేసేయచ్చు అన్నమాట. సో ఇలా వాళ్ళు జడ ఎంత మంచి జడ.
అయ్యో.
ఏం కాదు, మళ్ళీ పెడదాం. ఇది కట్టుకుంటాయి.
సహస్రదా, ఇగో ఇక్కడ తీద్దుదా.
దాని డ్రెస్ భలే వద్దా.
ఇక్కడ మిస్ అయిందా?
ఇక్కడ మిస్ అయింది. దాన్ని తీయమను, నువ్వు పట్టు. దా. మీది కన్నా.
అసిస్టెంట్ నెంబర్ 1 అను.
మా అసిస్టెంట్ నెంబర్ 1 అనమాట.
అసిస్టెంట్ నెంబర్ 2
వీడియో తీస్తుంది.
చేస్తుందా?
ఇలా ఇక్కడ హుక్స్లు ఉంటాయి కదా, ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది. జడ కంప్లీట్. దీనికి పిన్స్ పెట్టి పెడదామారా?
పిన్స్ పెట్టాలి.
ఎక్కడున్నాయి బేబీ పిన్స్?
బేబీ పిన్స్ కాదు, అవేమంటారు?
బేబీ పిన్స్ అయితే తీసుకురావు ఇప్పుడు. ఓకే.
సో నాది చాలా పెద్ద హెయిర్ కదా ఫ్రెండ్స్.
బాగుంది కదా?
చిన్నది కాదు.
ఆ?
నాది
ఇట్లా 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 ఫోటో.
చిన్నది కాదు నాది.
నిలబడరా ఒకసారి, నిలబడు.
ఇప్పుడు కిందికి వెళ్ళి షూట్ చేద్దాం.
మన కిందకి ఫోటో తీస్తా.
ఫోటో తీయాలి.
ఇంకా పిన్ పెట్టు. ఎగ్జైట్మెంట్ అట్లా ఉంటుంది మనతోటి కదా.
మనతోటి.
ఫ్యాన్ ఏవే, ఫ్యాన్ వేస్తే వాయిస్ వినవడం. ఏ తిందు ఆగే.
కాదు, నేను ఇక్కడ అంటున్నా.
ఏంటమ్మా?
ఇట్లా ఇట్లా అన్నది, ఇట్లా అంటున్నా అంటాను. అయ్యో శ్రీనివాస.
అయ్యో, ఇదైతే
పిన్ ఏదిరా?
ఏ
ఇది పెట్టానా? ఇది బాగుంటుందా?
బాగుంటుంది డ్రెస్.
Dress match.
గిలి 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 గిలి.
ఓరే తల్లి కావాలి.
కట్ చేయమా?
నువ్వు ఒక పిన్నులు పెట్టడానికి ఇంతసేపు పెడతానా ఇంద్రా?
అవి సెట్ కావద్దా?
తేపు పిన్నిసులు తేపు.
మనకు పెన్నీస్ లేవు.
స్టాప్ చేయి, ఒక నిమిషం స్టాప్ చేయి.
నీకు
నువ్వు స్టార్ట్. ఓకే, అటు చూడు, నవ్వకు. అరే నవ్వకే,
సిగ్గుపడుతుంది.
గింత దూరం.
ఏం పడుతుంది?
హంగ్రీ బర్డ్ కదా,
హ్యాంగ్రియా హంగ్రియా?
హ్యాంగ్రీ.
గట్లాంటి ఎక్స్ప్రెషన్లు ఇయ్యబ్బా, అవి గలీజ్గా వస్తుంది.
వదిలే హ్యాండ్స్ వదిలే. ఇగో ఇది కూడా పెట్టే. ఇట్లా బాగుంది కదా. ఫుల్ ఫుల్ వేసేద్దామా?
వద్దు, బాగుండదు అంత.
రెండు.
మూడు స్టెప్పులు ఉండాల్సిందే. పైకను
చైన్లో ఒకసారి తీస్తా. చేది.
స్టెప్ బై స్టెప్. ఇది పైకి పట్టుకో,
అయితే లాస్ట్కి ఒకసారి కిందికి వెళ్ళి పై వరకు తీద్దాం వీడియో.
దానికి అదే, దీనికి
ఫైనల్ రిజల్ట్ అని. కొంచెం కిందకి రావాలి ఇది.
అబ్బా, అంత దొంగలు.
ఒక ఇప్పుడు ఇది ఎట్లా పెడతావే?
దీన్ని కత్కరిస్తున్నాను.
నా దగ్గర లేదు.
ఒకసారి తిరుగు.
ఆగవే. ఓకేనా? వడ్డాలం
వడ్డాలం, చైన్, చైన్
సైడ్ పోతుంది. ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్ బాగుంటాయా రా?
కొంచెం లూజే ఉన్నాను.
చూపి.
ఇది గోల్డ్ వస్తుందా?
వేరే చూడు,
ఇవద్దు.
ఫేవరెట్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవే పెట్టేస్తున్నాం. తను చూస్ చేసుకుంది కానీ అవి బాగాలేవు,
చిన్నగా ఉంది.
చిన్నగా ఉన్నాయి కదా, హెవీ లుక్ ఉండాలి.
చెంపచారు.
అవును, చెంపచారలు పెట్టద్దా దీనికి?
ఒకసారి ఒక్క నిమిషం, దానికి కనెక్ట్ చేస్తారు.
దానికే కనెక్ట్ చేయండి చెంపచారు.
చిన్నకపోయే చింతకి.
లిప్స్టిక్ వద్దు, లిప్ బామ్ పెడదాం.
లిప్స్టిక్.
లిప్స్టిక్.
ఆగుమా.
లక్ష్మీదేవి లాగా.
అబ్బా, లక్ష్మీదేవా?
కాదా?
దుర్గామాత.
భవానీదేవి. తాతయ్య అంటాడు కదా, భవానీ.
భవానీ కదా, భవానీ.
తాతయ్య అంటాడు కదా.
చాలా ఆగు, ఒక్క నిమిషం. ఒక ఖర్చు టచ్ అప్ కోసం.
టచ్ అప్ ఇది వద్దా?
మాయిశ్చరైజర్ పెట్టు.
మా
మాయిశ్చర్ వద్దు, పౌడర్ వేసి.
మాయిశ్చరైజర్ అప్లై చేద్దాం ఫేస్కి. తర్వాత ఎలాగో foundation, eye shadow, mascara, eyeliner, kajal వచ్చేస్తుంది.
మమ్మీ ఇలా దీన్ని కూడా కొట్టే టపా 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 టపా.
See,
ఇది వస్తుందిరా.
moisturizer apply.
కొంచెం మాయిశ్చరైజర్ దేకో అండ్ పౌడరు అన్ని తీసుకురా, ఇక్కడ పెట్టు.
Powder, eye shadow, kajal, eyeliner, mascara, moisturizer.
అక్కడ కృష్ణుడు.
ఈ
కొంచెం
చిన్న పిల్లలకి కాబట్టి.
మాయిశ్చరైజర్,
అదేంటి
పౌడర్.
ఇట్లా చూడండి.
మా దగ్గర పఫ్ లేదు.
ఇప్పుడు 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 పఫ్ కాదు, నువ్వు నాకు ఎట్లా చేసినావు దానికి అట్లా కొట్టు.
టపటపద్దు, చిన్నగా టచ్అప్ చేయాలి.
కొట్టు. టపా టపా టపా.
అయ్యో లేత చెంపలే,
ఏం చెప్పాలి
లేత.
లేత చెంప.
ఇంకొన్ని టపా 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 టపా.
బా పాపం.
గిచ్చుతుంది అప్పో కోతలు.
కళ్ళు మూసుకోరు, కళ్ళు మూసుకో.
వీడియో.
పెదవుల మీద ఇట్లా.
వావ్.
అరే టిక్లీస్ ఉన్నాయి అసలు. ఆహా, నిన్ను తీయట్లే. రాధకు వాటర్ తాగిస్తున్న మా assistants.
Number 2, number 1 దాగలేదు.
Number 2 ఘోరం.
ఇగో మా రింగ్ లైట్ ఇప్పుడు బాగుంటుంది. ఇప్పుడు దాగి
అయ్యో పాపం,
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆగి మళ్ళీ కొన్ని దాని లైటింగ్ కోసం.
చాలిగా ఘోరం. ఏది
అయిందా?
భవిఘ్న ఫుల్ కేకా. మంచిగా దిద్దు, మంచిగా.
నా do నా నా నో.
నీకేం పాట అంటే ఇష్టం? మంచిగా పాట పాడు ఒకటి. కృష్ణుడిది.
కొంచెం గివ్ అప్ నా బ్లాక్ పింక్ రోజ్ ఇవ్వాలి
జీసస్.
జీస్ ఎస్.
కూర్చొని.
ఐలైనర్స్ క్యూట్, ఎంత క్యూట్ ఉందో. ఇప్పుడు డాన్స్ వేస్తుంది కాసేపు అయినాక. ఓకే డన్.
ఏం పడుతుంది?
గన్ భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. ఓకే చాలరా, బాగా అవుతుంది థిక్నెస్.
వేయకు,
నీకు పెట్టరాలేదు పింకీ.
నాకు రావాలి.
చక్కగా కొంచెం పెద్ద టిక్లీ అయితే సెలెక్ట్ చేసుకున్నాం, ఎందుకంటే ఇంకా ఏం పెట్టాం కాబట్టి. ఓకే, లిప్స్టిక్ లైనర్స్ పెట్టు.
అది వైట్ డాట్ డాట్స్ ఉంటే బాగుంది.
వాటి ఎందుకు లేదు, ఉంది. ఐలైనర్ అయితే పెట్టు.
కళ్ళు మూసుకో, తెరవకు ఇప్పుడు, నేను చెప్పేదాకా తెరవద్దు.
ఇప్పుడు దానికట్ట నెయిల్ పాలిష్ అట.
పెడతారా ఇప్పుడు అన్నీ నీకే.
ఎంత రెడీ కావడం అంటే మా భవిజ్ఞకు చాలా ఇష్టం కదా.
కళ్ళు అస్సలు తెరవకు,
ఇప్పుడే దగ్గరకు
కళ్ళు కొట్టకు, నార్మల్
ఒక్కసారి ఆగా.
ఆగు,
ఆగను, వద్దు.
పోతుంది.
పోతుంది. అయ్యో ఏం కాదు.
దీనికోసం మ్యాగీ అయ్యిరా సహస్ర, మ్యాగీ వేసాయి మళ్ళీ కూడా.
భవిజ్ఞ కోసం చేస్తున్నా. వింగ్స్ కొంచెం ఎక్కువ పెట్టాను మమ్మీ.
ఏ చాలు, కొంచెం పెట్టు,
అయిపోయిందా?
అయిపోలే, తెరవకు.
కొద్దిగా సేపు. ఒకసారి ఫ్యాన్ గాలికి ఇది కావాలి.
ఆగా ఒక్క నిమిషం మమ్మీ, ఏదండి తెరవకు, తెరవకు,
ఏ బాగానే ఉందిరా పింకీ, నువ్వేదనకు దాన్ని.
బాగా పెద్దగా ఉంది.
నేను చేస్తా, నేను సెట్ చేస్తా.
ఆగా అట్లనే ఉండవు.
కొంచెము ఉల్లారాలరా,
కాకపోతే లేకపోతే మొత్తం అంటుతుంది మమ్మీ, ఇష్టం.
అంటుతుంది పైన రెప్పకి అంటేస్తుంది. అట్లనే ఉండు.
అట్లనే ఉండు, తెరవకు ఇప్పుడు.
బాగుంది కదా.
ఐలైనర్ నాకు కూడా నేర్పి ఎట్లా పెట్టడం.
మెల్లగా తీయి, మెల్లగా తీయు, బాగా తీయకు, మెల్లగా.
ఒకసారి తెరవ. అది క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, ఉండండి మూసుకున్నాను.
కొంచెము లిప్ బామ్ పెడుతున్నారా,
మ్యాజిక్ లిప్స్టిక్ ఆన్ మని.
సరిపోతుంది అది. అరే మస్తుందిరా.
నా దగ్గర ఇప్పుడు ఒకటి లేదు కాబట్టి
ఐస్ పైన హ్యాండ్ తోటి అనరా, ఈ ఫింగర్ తోటి అనాలి. ఇది ఇది చిట్కనేలు పక్కన.
ఇదా చిట్కన
ఆహా, చిట్కనేలు పక్కది.
రింగ్ ఫింగర్.
ఐస్కి యూజ్ చేయాల్సింది అదే.
ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ లేవు కాబట్టి లిప్
చిక్స్ పైన కూడా
చిక్స్ అది ఉంది కదా,
ఏముంది?
అది ఉంది నా
ఆ ముసలమ్మ సరిగ్గా అడగట్లే.
వాష్ చేయు.
ఆగు, నేను చూసిస్తా మరి.
ఇంకా గన్ని స్పూన్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి, అందుకే ఎక్కడెక్కడ పడేసిరో అర్థం కాదు.
నేను వీడియో తీస్తాను.
అద్దద్దా? ఓకే ఓకే.
ఏమద్దు,
లేదు పింక్ అర్థం.
అది వద్దురా, అది ఎక్కడుందో కూడా తెలియదు, దీనికి వద్దు.
తీయాలక్క.
ఆగు బేటా. మళ్ళీ ఇట్లా చుక్క చుక్క పైకి రాయాలరా. స్ప్రెడ్
చేయకు, మేకప్ తిరుగుతుంది పాప.
అబ్బో మస్తు ఓవరు.
బో
అట్లాంటప్పుడు ఎందుకు వచ్చినవే? ఓకే.
అది లాక్ తీయాలి.
ఇప్పుడు ఒకసారి ఐస్ ఓపెన్ చేయి నిదానంగా.
అది ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఇంకా వెంటలే.
ఆఫ్టర్ బిఫోర్ అని పెడదాం. మర వస్తున్నది.
కొంచెం సేపు ఈ కన్ను క్లోజ్ చేయి, ఇంకా ఉల్లారలేదు నాకు. మూసే, ఇంకా ఏం కాదు మూసే. మరి అది ఉల్లారలేదు.
చిన్ చిన్ చింగ్ చాంగ్ చింగ్ చాంగ్
చించాంగా చింత పాక డమ్ డమ్.
టైం. అయ్యో బ్యాంగిల్స్ లేవు కదరా, ఎట్లా?
కాదు, ఇక్కడనే ఉన్నా, ఇటు పక్కన ముందున్నా.
సైడ్కి జరుగురా పింకీ, అటు జరుగు. అటెందుకురా?
ఇట్లా కూర్చోవాలి.
ఓకే. తెరువురా, ఏం కాదు తెరువు.
ఎదరుగా చూడు. ఓకే, ఇట్లా నన్నే చూడు, పైకి చూడకు, నన్ను చూడు, పైకి వస్తుంది అంటుతుంది.
వావ్, అరే ఎట్లా చేస్తుంది. నేర్పాలిష్ పెడుతుంది ఇప్పుడు అక్కయ్య నీకు మంచి.
అయ్యో పారాని
పారాని లేవు, రుచి తక్క దగ్గర ఉండేను.
పారానియా ఒకసారి అడుగు.
ప్రతి నా అసిస్టెంట్లు ఘోరంగా ఉన్నారు. ఆ చల్లారి నానే పాప కొంచెం లిప్స్టిక్ పోతుంది.
ఏం కాదు, మళ్ళీ పెడదాం. అద్దా తినవా?
అది ఎట్లా కళ్ళు ఎట్లా తెరుస్తుంది కూడా.
ముందు నిద్ర వస్తుందా?
ఇది పడుకుందా ఏంది?
నిద్ర వస్తుందా?
పడుకున్నావారా భవిజ్ఞ?
తెరువు తెరువు, వదిలే తెరువు.
పడుకు. మ్యాగీ
లిప్స్టిక్ పోతుంది, ఏం కాదు, పెడితేనే మళ్ళా
మళ్ళీ పెడుతుంది. బాగుందా మ్యాగీ?
పోతే పోని.
బాగుందా?
కాలుతుందా?
ఇది ఏం మాట్లాడట్లే.
చల్లారి లిప్స్టిక్ పోతుందని
ఇంకా ముక్కు పుడుకుంది పెట్టాల్సింది.
దానికి అది సెట్ చేసి పెడదాం.
మరి ఆదకి బ్యాంగిల్స్ అయితే లేవు, స్కిప్ చేసేసుకోండి.
తెద్దాం,
ఎక్కడున్నాయి?
తీసుకొస్తాం.
ఉన్నాయా?
ఓ ఏంది? ఓకేనా?
ఏ క్యూట్ స్వీట్ హార్ట్.
ఇంకేమైనా ఉందా? సప్పగా కారం ఎందుకు వద్దు?
రైట్ హ్యాండ్ కొద్దు.
వద్దా?
ఏ పెట్టే, ఏం కాదు.
ఇప్పుడు మనం కదా ఏం
ఏది
నా నోటిఫికేషన్ అయితే భలే ఉంటుంది.
నొయ్యట్లే. చీటు బాగా టమ్ టమ్.
నా మొబైల్ ఆన్ చేసి నా దానికి హాయ్ అని పెట్టు.
ఆహా టమాటర్
ఘోరం
ఆహా టమాటర్
దీని చెంపలు ఎప్పుడు గుచ్చాలి అనిపిస్తుంది కదా రా.
అరే దాన్ని అదిరించకండి, నేను ఏం చేస్తాను ఇక్కడ?
నెయిల్ పాలిష్ పెడుతున్నా.
చిక్స్ రెడ్ కావాలి కదా, అందుకే.
కొట్టండి అయితే అట్లా. టపా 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 కొట్టే.
ఆహా టమాటర్ బడే మజేదార్.
స్టాప్ చేసి.
Ready, one.
ఇది అనకు ముందే. So cute, so beautiful,
So elegant, just looking like a wow.
బాగుంది కదా. ఆగు, నేను సెట్ చేస్తాను. ఇట్లనే బాగుందిగా. ఒక ఫోటో తీయి మమ్మల్ని ఇద్దరిని.
So beautiful, so elegant.
ఆగు. Smile ఇవ్వు కొంచెం.
ఇది చూడు, నవ్వురా.
స్మైల్.
ఓపెన్ స్మైల్ ఇయ్యను అద్దు.
లుక్స్ అయితే రెడీ చేస్తాం. అంటే ఏ లుక్ బాగుంటుంది అనేసి మీరు కూడా కామెంట్ చేయండి, ఏ లుక్ బాగుందని.
లుక్ నెంబర్ 1. మంచిగా పెట్టరా, చేయి మంచిగా పెట్టు.
లుక్ నెంబర్ 1
లుక్ నెంబర్ 1 ఇది.
1.
తీయక, దానికి సంబంధం ఉండదు.
నువ్వే అన్నా
నేనేమన్నా
మరి.
అది చైన్ రాదు కదా, ఈ డ్రెస్ తట్టుకుంటుందా?
ఇట్లా బాగుందా?
ఇలా బాగుందా? ఇలానే బాగుంది, ఇలానే బాగుంది
ఇలానే బాగుంది.
ఇది ఒకటి.
నాకు బాగుంది.
ఒక ఫోటోది
ఒకసారి జరిగితే ఫోటో.
తీసుకో.
అట్లా గంట అయింది.
తెలుసు.
అక్కడ
మా డాడీకి ఫొటోస్ పంపించాలి మేము, ఘోరం అంటాడు.
ఒకసారి జరగండి, ఫోటో తీసి.
వావ్ అన్న ఏం
ఇప్పుడు మేము ఇంటికి వస్తున్నాం కదా.
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇట్లా పట్టు. ఏ దీనికి కాదు కదా,
ఆహా, లేదు, ఏం కాదు. ఇట్లా
ఇట్లా పట్టుకోవే, ఇట్లా పట్టుకోరా,
ఇట్లా సైడ్.
ఇట్లా పట్టుకోరా.
సో మా గోపికమ్మ రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఈ లుక్ అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మా రాధమ్మ ఎలా ఉంది, సారీ మా గోపికమ్మ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. టింగ్ టింగ్. ఇలా
ఏం పాటలు పాటలు పాట పాట
ఏం పాటరా? అరే.